నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము 55 సర్గః 55వ సర్గ. రావణుడు సీతకు తన అంతఃపురమునంతా చూపి నాకు భార్యవగుము అని కోరుట. సందిశ్య రాక్షసాన్ ఘోరాన్ రావణోష్టౌ మహాబలాన్ ఆత్మానం బుద్ధివైక్లభ్యాత్ కృతకృత్యమమన్యత. రావణుడు గొప్ప బలము కల భయంకరులైన ఎనమండుగురు రాక్షసులను ఇట్లు ఆదేశించి బుద్ధివిహీనుడు అగుటచే కృతకృత్యుడను అయినాను అని భావించెను. సచింతయానో వైదేహీం కామబాణైః ప్రపీడితః ప్రవివేశ గృహం రమ్యం సీతాం ద్రష్టుమభిత్వరన్. ఆ రావణుడు సీతను గూర్చి ఆలోచించుచూ మన్మథ బాణముల చేత పీడింపబడినవాడై ఆమెను చూచుటకు తొందరపడుచూ సుందరమైన అంతఃపురములో ప్రవేశించెను. సప్రవిశ్యతు తద్వేష్మ రావణో రాక్షసాధిపః అపశ్యద్రాక్షసీ మధ్యే సీతాం శోకపరాయణాం. రాక్షసరాజైన ఆ రావణుడు గృహములో ప్రవేశించి శోకముతో నిండియున్న సీతను రాక్షస స్త్రీల మధ్య చూచెను. అశ్రుపూర్ణముఖీం దీనాం శోకభారాభిపీడితాం వాయువేగైరివాక్రాంతాం మజ్జంతీం నావమర్ణవే మృగయూథ పరిభ్రష్టాం మృగీం శ్వభిరివావృతాం అధోముఖముఖీం సీతామభ్యేత్య చ నిశాచరః. తాం తు శోకపరాం దీనామవశాం రాక్షసాధిపః సబలాద్దర్శయామాస గృహం దేవగృహోపమం. దుఃఖభారము చేత కృంగిపోతున్న దీనురాలైన ఆ సీత ముఖము కన్నీళ్లతో నిండియుండెను. వాయువేగమునకు అటు ఇటు కొట్టుకొని సముద్రములో మునిగిపోతున్న ఓడవలె ఉండెను. లేళ్ల గుంపు నుండి విడిపోగా కుక్కలు చుట్టుముట్టిన ఆడలేడివలె ఉండెను. తల క్రిందికి వంచి కూర్చుండెను. ఈ విధముగా దీనురాలై దుఃఖముతో నిండి తన వశము తప్పి ఉన్న ఆ సీతను సమీపించి రాక్షసరాజైన ఆ రావణుడు ఆమెను బలాత్కారముగా తీసుకుని వెళ్లి దేవతల గృహముతో సమానమైన తన గృహమును ఆమెకు చూపించెను.
హర్మ్య ప్రాసాద సంబాధం స్త్రీ సహస్ర నిషేవితం నానా పక్షిగణైర్జుష్టం నానారత్న సమన్వితం దాంతకైస్తాపనీయైశ్చ స్ఫాటికైరాజతైరపి వజ్రవైడూర్యచిత్రైశ్చ స్తంభైర్దృష్టిమనోహరైః దివ్యదుందుభినిర్హరాదం తప్తకాంచన తోరణం. అతని గృహము అనగా అంతఃపురము మేడలతోనూ ప్రాసాదములతోనూ కిక్కిరిసి ఉండెను. అక్కడ వేల కొలది స్త్రీలు నివసించుచుండిరి. అనేక విధములైన పక్షులు అక్కడ ఉండెను. అది అనేక విధములైన రత్నములతో నిండియుండెను. చూచుటకు అందముగా ఉన్న ఆ గృహ స్తంభములు బంగారముతోనూ వెండితోనూ నిర్మింపబడెను. వాటిపై దంతముతో నగిషీలు చెక్కిన స్ఫటికములు, వజ్రములు, వైడూర్యములు మాటుటచే అవి చిత్ర విచిత్రములుగా ఉండెను. బంగారు ముఖద్వారములు గల ఆ గృహము దివ్యములైన దుందుభుల ధ్వనులతో మారుమ్రోగుచుండెను. సోపానం కాంచనం చిత్రమారురోహతయా సహ దాంతకారాజతాశ్చైవ గవాక్షాః ప్రియదర్శనాః హేమజాలావృతాశ్చాసన్న తత్ర ప్రాసాద పంకయః. రావణుడు సీతతో కూడా కలిసి బంగారు వికారమైన ఆశ్చర్యజనకమైన మెట్ల మార్గమును ఎక్కెను. అక్కడ దంతముతోనూ వెండితోనూ నిర్మించిన కిటికీలు చూచుటకు ముచ్చటగొలిపేవిగా ఉండెను. బంగారు వల కప్పి అలంకరింపబడిన ప్రాసాదముల పంక్తులు కనబడుచుండెను. సుధామణి విచిత్రాణి భూమి భాగాని సర్వశః దశగ్రీవః స్వభవనే ప్రాదర్శయత మైథిలీం. రావణుడు సీతకు తన అంతఃపుర భవనములో ఉన్న అన్ని అంతస్తులను చూపించెను. ఆ అంతస్తులన్నీ సున్నము వేసి మణులు అలంకరించుటచే ఆశ్చర్యకరములుగా ఉండెను. దీర్ఘికాః పుష్కరిణ్యశ్చ నానావృక్ష సమన్వితాః రావణో దర్శయామాస సీతాం శోకపరాయణాం. రావణుడు దుఃఖాక్రాంతురాలైన సీతకు దిగుడు బావులను, చుట్టూ చెట్లు ఉన్న చెరువులను చూపించెను. దర్శయిత్వా తు వైదేహ్యాః కృత్స్నం తద్భవనోత్తమం ఉవాచ వాక్యం పాపాత్మా సీతాం లోభితుమిచ్ఛయా. పాపాత్ముడైన ఆ రావణుడు శ్రేష్టమైన ఆ భవనమునంతా సీతకు చూపి ఆమెకు కోరిక పుట్టించవలెను అను అభిప్రాయముతో ఇట్లు పలికెను. దశరాక్షసకోట్యశ్చ ద్వావింశతి రథాపరాః తేషాం ప్రభురహం సీతే సర్వేషాం భీమకర్మణాం వర్జయిత్వా జరా వృద్ధాన్ బాలాంశ్చ రజనీచరాన్. ఓ సీతా, ముసలివాళ్లు బాలులు అయిన రాక్షసులు కాక మొత్తము 32 కోట్ల మంది రాక్షసులు ఉన్నారు. భయంకరములైన పనులు చేయు వారందరికిని నేను ప్రభువును. సహస్రమేకమేకస్య మమ కార్యపురస్సరం యదిదం రాజతంత్రం మే త్వయి సర్వం ప్రతిష్ఠితం జీవితం చ విశాలాక్షి త్వం మే ప్రాణైర్గరీయసి. నాకు ఏ చిన్న కార్యము అవసరమైనను 1000 మంది ముందుకు వచ్చుచుందురు. ఓ విశాల నేత్రములు గల సీతా, సమస్తమైన ఈ రాజ్య సంవిధానము నా జీవితము కూడా నీ మీద ఆధారపడి ఉన్నవి. నీవు నా ప్రాణముల కంటే కూడా గొప్పదానవు. బహ్వీనాముత్తమ స్త్రీణాం మమ యోసౌ పరిగ్రహః తాసాం త్వమీశ్వరా సీతే మమ భార్యా భవ ప్రియే. ఓ సీతా, నేను సంపాదించుకొని వచ్చిన బహుసంఖ్యలో ఉన్న ఉత్తమ స్త్రీలకు నీవు ప్రభువుగా ఉండుము. ప్రియురాలా, నా భార్యవు అగుము. సాధు కిం తేన్యయా బుద్ధ్యా రోచయస్వ వచో మమ కామాభితప్తస్య మమ ప్రసాదం కర్తుమర్హసి. నీవు మరొక ఆలోచన ఎందుకు చేసెదవు? నేను చెప్పిన మంచి మాటను అంగీకరించుము. కామము చేత తప్తుడనైన నన్ను అనుగ్రహించుము. పరిక్షిప్తా సముద్రేణ లంకేయం శతయోజనా నేయం దర్శయితుం శక్యా సేంద్రైరపి సురాసురైః. 100 యోజనముల ప్రమాణము గల ఈ లంక చుట్టూ సముద్రమున్నది. అందుచేత సురాసురులు దేవేంద్రునితో కలిసి దండెత్తి వచ్చినా దీనిని జయించజాలరు. న దేవేషు న యక్షేషు న గంధర్వేషు పక్షిషు అహం పశ్యామి లోకేషు యో మే వీర్య సమో భవేత్. మూడు లోకములలోనూ దేవతలలో గాని, యక్షులలో గాని, గంధర్వులలో గాని, పక్షులలో గాని పరాక్రమము చేత నాతో సమానుడు ఎవ్వడూ లేడు. రాజ్యభ్రష్టేన దీనేన తాపసేన గతాయుషా కిం కరిష్యసి రామేణ మానుషేణాల్పతేజసా. రాముడు రాజ్యభ్రష్టుడు, దీనుడు, మునివృత్తిలో ఉన్నవాడు, మానవమాత్రుడు, అల్పమైన తేజస్సు కలవాడు. ఆతని ఆయుష్షు తీరిపోయినది. అట్టి రామునితో ఏమి చేసెదవు? భజస్వ సీతే మామేవ భర్తాహం సదృశస్తవా యవ్వనం హ్యధ్రువం భీరు రమస్వేహ మయా సహ. ఓ సీతా, నన్ను చేరుము, నేనే నీకు తగిన భర్తను. ఓ భయస్వభావము కలదానా, యవ్వనము స్థిరముగా ఉండేది కాదు కదా, ఇక్కడ నాతో కూడా రమించుము. దర్శనే మా కృథా బుద్ధిం రాఘవస్య వరాననే కాస్య శక్తిరిహా గంతుమపి సీతే మనోరథైః. సుందరమైన ముఖము గలదానా, రాముడు నీకు కనబడగలడు అని కూడా ఆశపడకుము. ఓ సీతా, ఆతడు ఇక్కడికి ఊహచేత కూడా రాజాలడు. నశక్యో వాయురాకాశే పాశైర్బంధుం మహాజవః దీప్యమానస్య వాప్యగ్నేర్గ్రహీతుం విమలాం శిఖాం. మహావేగము గల వాయువును ఆకాశమునందు బంధించుట శక్యము కాదు. అగ్ని ప్రజ్వలించుచుండగా దాని నిర్మలమైన జ్వాలను పట్టుకొనుటకు కూడా శక్యము కాదు. త్రయాణామపి లోకానాం నతం పశ్యామి శోభనే విక్రమేణ నయేద్యస్త్వాం మద్బాహు పరిపాలితాం. మంగళకరురాలా, నా రక్షణలో ఉన్న నిన్ను తీసుకుని వెళ్ళగలిగిన వాడు ఎవ్వడూ ఈ మూడు లోకములలో కూడా లేడు. లంకాయాం సుమహద్రాజ్యమిదం త్వమనుపాలయ త్వత్ప్రేష్యామద్విధాశ్చైవ దేవాశ్చాపి చరాచరాః. నీవు లంకలో చాలా గొప్పదైన రాజ్యమును స్వీకరించినట్లయితే నా వంటి వాళ్ళు దేవతలు, స్థావరములు, జంగమములు కూడా నీకు కింకరులగుదురు. అభిషేకోదక క్లిన్నా తుష్టాచరమయస్వ మాం దుష్కృతం యత్పురా కర్మ వనవాసేన తద్గతం యశ్చ తే సుకృతో ధర్మస్తస్యేహ ఫలమాప్నుహి. రాజ్యాభిషేకము చేయించుకున్న ఉదకము చేత తడిసిన దానవై ఆనందించుచు నన్ను ఆనందింపచేయుము. నీవు పూర్వము చేసిన పాపమంతా వనవాస దుఃఖమును అనుభవించుట చేత తొలగిపోయినది. ఇంక చేసిన పుణ్యమునకు తగిన ఫలితమును అనుభవించుము. ఇహ మాల్యాని సర్వాణి దివ్యగంధాని మైథిలీ భూషణాని చ ముఖ్యాని సేవస్వ చ మయా సహ. సీతా, నీవు ఇక్కడ నాతో కలిసి దివ్యమైన సువాసనగల అన్ని పుష్పమాలలను శ్రేష్టములైన అలంకారములను ధరించి ఆనందించుము. పుష్పకం నామ శుశ్రోణి భ్రాతుర్వై శ్రవణస్య మే విమానం సూర్య సంకాశం తరసా నిర్జితం మయా. అందమైన కటి ప్రదేశము గల ఓ సీతా, నా సోదరుడైన కుబేరునికి చెందిన సూర్యుని వంటి కాంతిగల పుష్పకము అనే విమానమును నేను పరాక్రమము చేత జయించితిని. విశాలం రమణీయం చ తద్విమానమనుత్తమం తత్ర సీతే మయా సార్ధం విహరస్వ యథాసుఖం. ఓ సీతా, చాలా శ్రేష్టమైన ఆ విమానము విశాలమైనది, సుందరమైనది. నీవు నాతో కలిసి సుఖముగా దానియందు విహరించుము. వదనం పద్మ సంకాశమమలం చారు దర్శనం శోకార్తం తు వరారోహే నభ్రాజతి వరాననే. శ్రేష్టమైన కటి ప్రదేశము, అందమైన ముఖము గల ఓ సీతా, పద్మముతో సమానము, నిర్మలము, చూడ ముచ్చటగొల్పునది అయిన నీ ముఖము దుఃఖము చేత పీడింపబడుటచే ప్రకాశహీనముగా ఉన్నది. ఏవం వదతి తస్మిన్ సా వస్త్రాంతేన వరాంగనా పిధాయేందు నిభం సీతా ముఖమశ్రూణ్యవర్తయత్. ఆ రావణుని మాటలు విని స్త్రీలలో శ్రేష్ఠురాలైన ఆ సీత చంద్రుని వంటి ముఖము చీర కొంగుతో కప్పుకొని కన్నీళ్లు కార్చెను. ధ్యాయంతీం తామివాస్వస్థాం దీనాం చింతాహత ప్రభాం ఉవాచ వచనం పాపో రావణో రాక్షసేశ్వరః. దీనురాలైన ఆ సీత వికలమైన మనస్సుతో ఏదో ధ్యానము చేయుచున్నదా అన్నట్లు ఉండెను. చింతతో కాంతి విహీనురాలైన అట్టి సీతతో పాపాత్ముడైన ఆ రాక్షసరాజు రావణుడు ఇట్లు పలికెను. అలం వ్రీడేన వైదేహి ధర్మలోపకృతేన చ ఆర్షోయం దైవ నిష్యందో యస్త్వామభిగమిష్యతి. ఓ సీతా, ధర్మలోపము కలుగనున్నదని సిగ్గుపడవద్దు. నీకు దైవవశము చేత లభింపనున్న ఈ సంబంధము ధర్మశాస్త్రాలలో ఋషుల చేత అంగీకరింపబడినదే. వివరణ: ఈ శ్లోకమునకు అర్థము సరిగా లేదు. వ్యాఖ్యాతలు ఏవేవో వ్యాఖ్యానించినారు. కొన్ని పరిస్థితులలో స్త్రీ పునర్వివాహము చేసుకొనవచ్చునని ధర్మశాస్త్రాలలో ఋషులు చెప్పినారు కాన ఇది శాస్త్రసమ్మతమే అని భావన ఉన్నట్లు కొందరు వ్యాఖ్యాతలు వ్రాసినారు. ఇక్కడ నిష్యంద అనే శబ్దానికి సంబంధము అనే అర్థము ఎక్కడ ఉన్నదో తెలియలేదు. ఇదే విధముగా ఇతర వ్యాఖ్యాతల వ్యాఖ్యానములు కూడా ఏదో వ్రాయాలని వ్రాసినట్లు ఉన్నవి. దీని బదులు ప్రాచ్యపాఠము బాగున్నది. అలం వ్రీడేన వైదేహి ధర్మతాపకృతేన చ హర్షోయం దేవి నిష్యందో యస్త్వాముపగమిష్యతి. దీని అర్థము, ఓ సీతా, ధర్మలోపము కలుగనున్నదని సిగ్గుపడవద్దు. నీకు ఆనందము ఎంతో కలుగనున్నది అన్న విషయము సుస్పష్టము. ఇంకా ధర్మలోప భయం చేత సిగ్గుపడడం మంచిది కాదు అని భావము. ఏతౌ పాదౌ మయా స్నిగ్ధౌ శిరోభిః పరిపీడితౌ ప్రసాదం కురు మే క్షిప్రం వస్యో దాసోహమస్మి తే. సుందరమైన నీ పాదములను స్పృశించి నమస్కరించుచున్నాను. నా మీద శీఘ్రముగా అనుగ్రహము చూపుము. నేను నీకు వశుడనైన దాసుడను. ఇమాః శూన్యా మయా వాచః శుష్యమాణేన భాషితా నచాపి రావణః కాంచిన్మూర్ధ్నా స్త్రీం ప్రణమేత హి. కామపీడితుడనైన నేను ఈ శూన్యములైన అనగా నా వంటి వాడు చెప్పకూడని మాటలు చెప్పుచున్నాను. రావణుడు ఏ స్త్రీకి నమస్కరించడు కదా. వివరణ: ఇక్కడ శూన్యాహ అనే పదానికి అర్థం సరిగా కుదరలేదు. నేమాహ శూన్యాహ కృతా వాచః శుష్యమాణేన భాషితాః అనే ప్రాచ్యపాఠము బాగున్నది. అనగా ఎండిపోవుచున్న అంటే కామము చేత పీడితుడనైన నా చేత పలకబడిన ఈ వాక్కులను శూన్యముగా చేయకుము అనగా వృథా చేయకుము అని అర్థము. ఈ పాఠంలో కూడా నా శబ్దానికి బదులు మా అనే శబ్దం ఉంటే బాగుంటుంది. ఏవ ముక్త్వా దశగ్రీవో మైథిలీం జనకాత్మజాం కృతాంతవశమాపన్నో మమేయమితి మన్యతే. రావణుడు సీతతో ఇట్లు పలికి యముడికి వశుడైపోవుటచే ఈమె ఇంక నాకు చెందినదే అని సంతోషించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 55 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.